హాయ్ ఫ్రెండ్స్, మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోలు ని లైక్ చేయండి, షేర్ చేయండి. రండి కథలోకి వెళదాం. కథ పేరు నమ్మక ద్రోహం. అనగనగా ఒక అందమైన అడవిలో రాము అనే మూషికం, సీత అనే మూషికం ఉండేవి. అవి రెండు ఆహారం కోసం అడవిలో తిరుగుతున్నాయి. వాటికి అడవి మార్గంలో ఒక పిల్లి ఎదురు వచ్చింది. ఆ పిల్లి ఇలా అంది.
మిత్రులు లారా ఎలా ఉన్నారు? మిమ్మల్ని చూసి చాలా కాలం అయింది. ఎక్కడికి బయలుదేరారు అని అంది.
మాకు చాలా ఆకలిగా ఉంది, ఆహారం కోసం వెళుతున్నాము.
అవునా, నేను దారిలో చాలా ఆహారం నీ చూసా మిత్రులారా, రండి అక్కడికి తీసుకువెడతా అని చెప్పింది.
సరే పద అయితే వెళదాం.
అని ఆ రెండు అన్నాయి.
అబ్బా, ఈరోజు నా అదృష్టం బాగుంది, నా ఆకలి తీరబోతుంది అని ఈ రెండు ఎలుకలు నీ తినేస్తా.
అని ఆ దొంగ పిల్లి మనసులో అనుకుంది. అక్కడ నుంచి ఆహారం ఉండే చోటుకి బయలుదేరారు. దారిలో ఆ పిల్లి ఆగి వెనక్కి తిరిగింది. హఠాత్తుగా వాటిపైకి ఆ పిల్లి దూకింది. వాటి చంపేసింది ఆ దొంగ పిల్లి. వాటిని తినేసింది ఆ దొంగ పిల్లి.
కథ యొక్క నీతి: అందంగా మాట్లాడే ప్రతి ఒక్కరూ మంచివారు కాకపోవచ్చు. బయటికి కనిపించే దయ వెనుక భయంకరమైన ఉద్దేశాలు దాగి ఉండవచ్చు. కాబట్టి తొందరగా ఎవరినీ నమ్మకూడదు. మా ఈ కథ మీకు నచ్చినట్లు అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోని లైక్ చేయండి. మళ్ళీ మరొక కథతో మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవా మరి, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.